Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో కమ్మగా నోరూరించే గుత్తి వంకాయ మసాలా కర్రీని చూపించబోతున్నాను. క్యాటరింగ్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా చేయాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. వంకాయ మసాలా కర్రీని ఇలా చేసి పెడితే ఇంట్లో అందరూ ఇష్టంగా తినేసేస్తారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. గుత్తి వంకాయ మసాలా కర్రీ కోసం నేను ఇక్కడ అర కేజీ గుత్తి వంకాయలను తీసుకున్నానండి. కొంచెం చిన్న సైజువే తీసుకున్నాను, మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజ్ గుత్తి వంకాయలు తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు గుత్తి వంకాయల్ని కట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి అర లీటర్ దాకా ఇలా వాటర్ని తీసేసుకొని ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇలా వాటర్లో ఉప్పు పసుపు వేసుకొని కట్ చేసుకొని వేసుకోవటం వల్ల మనకి వంకాయలు అనేవి కనరాకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకొని త్రీ ఫోర్త్ వరకు ఇక్కడ నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. మరీ చివరి దాకా కట్ చేసుకోకూడదండి. ఇలా రెండు వైపులా నాలుగు ముక్కలుగా వచ్చేట్లుగా త్రీ ఫోర్త్ వరకు కట్ చేసేసుకొని ఈ వంకాయని మనం ఉప్పు పసుపు వేసుకున్న నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలానే వంకాయలన్నీ పుచ్చులు లేకుండా చూసుకుంటూ మనకి రెండు వైపులా త్రీ ఫోర్త్ వరకు వచ్చేట్లుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నింటినీ నీళ్ళలోకి వేసుకోవాలి. వంకాయలన్నీ ఇలా కట్ చేసేసుకొని నీళ్ళలో వేసేసుకున్నాక పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు ఈ వంకాయలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాలు, అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. అలానే ఇందులోనే పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలానే ఇందులోనే ఒక చిన్న ఎండు కొబ్బరి చిప్పని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని వీటన్నిటిని ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ మసాలాలన్నీ ఇలా బాగా వేయించేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని వేయించి చల్లారబెట్టుకున్న ఈ మసాలా దినుసులన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మసాలా దినుసులన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో half teaspoon garam masala, half teaspoon ధనియాల పొడి, అలానే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్నాక ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసేసుకున్నాక ఇందులో కొద్దిగా నీళ్లు పోసేసుకుని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకున్నాక ఈ మసాలా పేస్ట్ని వంకాయల్లోకి స్టఫ్ చేసుకుందాము. ఇప్పుడు మనం నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటి తీసుకొని ఇలా మధ్యలో ఘాటు పెట్టుకున్నాం కదండి, ఆ వంకాయల మధ్యలో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కొద్ది కొద్దిగా స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కొద్ది కొద్దిగా ఈ మసాలా పేస్ట్ని స్టఫ్ చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలానే మిగతా వంకాయలన్నిటికీ స్టఫ్ చేసుకొని తీసుకోవాలి.
ఇలా వంకాయల్ని ముందే స్టఫ్ చేసేసుకొని పెట్టేసేసుకుంటే మనకి మసాలా గుత్తి వంకాయ కూర అనేది తొందరగా రెడీ అయిపోతుందండి. ఇలానే అన్ని వంకాయలకి మధ్యలో నేను చూపించే విధంగా స్టఫ్ చేసేసుకొని ఇలా రెడీ చేసేసుకున్నాక ఇప్పుడు మనం వీటిని వేయించుకుందాము. వంకాయలన్నిటికీ స్టఫ్ చేసుకున్నాక ఈ మిగిలిన మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసేసుకోవాలి. వంకాయలన్నీ ఇలా స్టఫ్ చేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, అలానే ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకొని అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఈ పోపునంతటిని వేయించుకోవాలి. పోపంతా ఇలా వేయించేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, అలానే ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. పోపులో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు మనం మిగిలిన మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ అంతటిని వేసేసుకోవాలి. మసాలా పేస్ట్ అంతా వేసేసుకొని ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అంతటిని ఉల్లిపాయలన్నింటినీ బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మసాలా పేస్ట్ అంతా ఇలా బాగా కలిపేసేసుకున్నాక ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసేసుకున్నాక ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలానే ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మసాలాలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అంతా బాగా కలిసిపోయి ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. మసాలా అంతా ఇలా బాగా ఫ్రై చేసుకొని ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో మనం స్టఫ్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్క వంకాయని మధ్యలో ఉన్న స్టఫింగ్ అంతా పోకుండా ఇలా నిదానంగా ఒక్కొక్కటి అన్ని గుత్తి వంకాయల్ని వేసేసుకోవాలి. వంకాయలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసేసుకొని ఆ నీళ్ళను కూడా ఈ వంకాయల్లో పోసేసుకొని మూత పెట్టేసేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఒక్కసారి వంకాయలన్నీ రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా వంకాయలన్నీ రెండో వైపు తిప్పుకుంటే రెండు వైపులా వంకాయలన్నీ బాగా ఉడికి మసాలా కూడా బాగా కుక్ అవుతుందండి. ఇలా నిదానంగా అన్ని వంకాయలకి రెండో వైపుకి టర్న్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు నానబెట్టుకుని ఆ చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. చింతపండు రసం వేసేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి మరో మూడు నాలుగు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. నాలుగు నిమిషాల తర్వాత మూత తీస్తే చూడండి, ఆయిల్ అంతా ఈ విధంగా సపరేట్ అయిపోయి మనకి వంకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా స్పూన్తో కనుక వంకాయని ప్రెస్ చేస్తే చూడండి చాలా మెత్తగా కుక్ అయిపోయింది. అంటే మనకి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. మసాలా అంతా కూడా బాగా కుక్ అయ్యి ఆయిల్ అంతా బాగా సపరేట్ అయింది. ఇప్పుడు ఈ కర్రీ అంతా అడుగంటకుండా కింద నుంచి పైకి ఇలా నిదానంగా బాగా కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి, అలానే సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు ఈ రెండు కూడా ఈ కర్రీలో బాగా కలిసేలాగా కింద నుంచి పైకి బాగా కలుపుకోవాలి.
కర్రీ అంతా కలిపేసేసుకున్నాక మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసేసుకుంటే మనకి వంకాయ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుంటే చూడండి, ఆయిల్ అంతా ఇంకా బాగా సపరేట్ అయిపోయి మనకి మసాలా గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. అంతేనండి, మసాలా గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకొని అన్నం, చపాతీ, పుల్కా ఇలా ఎందులోకైనా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, క్యాటరింగ్ స్టైల్లో ఈ మసాలా గుత్తి వంకాయ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. కేటరింగ్ స్టైల్ గుత్తి వంకాయ మసాలా కర్రీ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.